రీసెంట్గా కర్నూలు నుంచి విశాఖపట్నం వెళ్ళే APSRTC సూపర్ లగ్జరీ బస్సుని అయితే ఇంద్రా ఏసీ సీటర్ బస్కి అయితే అప్గ్రేడ్ అయితే చేసినారు. ఇదైతే కొంచెం ప్రజలకు ఉపయోగకరమే, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ కొంచెం కంఫర్ట్గా వెళ్ళడానికి అయితే ఉంటుంది APSRTC సూపర్ లగ్జరీ బస్తో పోలిస్తే. ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this Praveen, welcome back our YouTube channel. Kurnool నుంచి విశాఖపట్నం వెళ్ళే service number 6350 APSRTC Indra AC seater bus. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు కర్నూలు బస్ స్టాండ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు కర్నూలు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆత్మకూరు, దోర్నాల, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, రాజమహేంద్రవరం, అన్నవరం, తుని మీదుగా విశాఖ ద్వారకా బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆత్మకూరుకు సాయంకాలం 4 గంటల 20 నిమిషాలకు, దోర్నాలకు సాయంకాలం 6 గంటల 20 నిమిషాలకు, నర్సరావుపేటకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు చేరుకొని తిరిగి 8 గంటల 55 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అంటే డిన్నర్ బ్రేక్ అక్కడే ఉండొచ్చు మేబీ. ఈ బస్ గుంటూరుకు రాత్రి 9 గంటల 50 నిమిషాలకు, విజయవాడకు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు చేరుకొని తిరిగి 11 గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ ఏలూరుకు అర్ధరాత్రి 12 గంటల 20 నిమిషాలకు, రాజమహేంద్రవరంకు అర్ధరాత్రి 2 గంటల 35 నిమిషాలకు, అన్నవరంకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, తునికి తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు ఉదయం 7 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి విశాఖపట్నంకు సుమారుగా 705 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 30 నిమిషాలు. కర్నూలు నుంచి విశాఖపట్నంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1650 రూపాయలైతే అవుతుంది. ఇప్పుడు మనం విశాఖపట్నం నుంచి కర్నూలు వెళ్ళే service number 6351 APSRTC Indra AC seater bus యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ తునికి సాయంకాలం 4 గంటల 45 నిమిషాలకు, అన్నవరంకు సాయంకాలం 5 గంటల 15 నిమిషాలకు, రాజమహేంద్రవరంకు రాత్రి 7 గంటల 15 నిమిషాలకు, ఏలూరుకు రాత్రి 10 గంటలకు, విజయవాడకు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి 12 గంటల 25 నిమిషాలకు, నర్సరావుపేటకు అర్ధరాత్రి 1 గంట 20 నిమిషాలకు, దోర్నాలకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, ఆత్మకూరుకు తెల్లవారుజామున 5 గంటల 40 నిమిషాలకు, కర్నూలుకు ఉదయం 7 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. విశాఖపట్నం నుంచి కర్నూలుకు టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 30 నిమిషాలు. నాకు తెలిసి ఇంద్రా ఏసీ సీటర్ బస్ ప్లేస్లో star liner non AC sleeper bus వేసింటే బాగుంటుందని అయితే అనుకుంటున్నాను. ఒక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.